వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన Janasena party, TDP party, BJP పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా మొదటి ఓటు ఎటు వేద్దారా అనే సందిగ్ధంలో ఉంటూ ఎవరు మంచివాళ్ళనే ఎన్నిక మీద ఖచ్చితంగా యూత్ ఆలోచిస్తున్న ఇక్కడికి వచ్చిన ప్రతి యూత్కి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం మొదటి ఓటు మీద ఈ రోజు కార్యక్రమం కాబట్టి దాని గురించే మాట్లాడదలుచుకున్నాను. మన జీవితంలో మనకి 10 సార్లు అవకాశం వస్తుంది. మన లైఫ్ స్పాన్ 60 years, 68 years అనుకుంటే 18 ఇయర్స్ మనం ఓటేసే అవకాశం లేదు. మిగిలిన 50 ఇయర్స్లోనే మనం 10 సార్లు ఓటేసే అవకాశం వస్తుంది. ఈ 10 సార్లులోనే ఓటేసే అవకాశం ఉన్న ఈ ప్రతిసారి కూడా మనం మొట్టమొదటిగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనం బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన నియోజకవర్గం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి. అంటే ఇవన్నీ బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటాం. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మనం ఆలోచిస్తుంది ఒకటే, ఇతను మన క్యాస్ట్ వాడు అవునా కాదా, మన ఊరువాడు అవునా కాదా, మన నియోజకవర్గం వాడు అవునా కాదా, మన నియోజకవర్గం వాడికి ఓటేసుకుందాం లేదా మన కులం వాడికి ఓటేసుకుందాం అని ఆలోచిస్తారు. కానీ అలా ఆలోచించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి ఓటు వేసే వాళ్ళు ఎవరు కూడా అది ఆలోచించరు. నిజానికి చెప్తున్నాను, మా అమ్మాయి చాలాసార్లు అడిగింది, డాడీ ఓటు అనేది కులాన్ని బట్టి వేస్తారు, ఇది ఎంతవరకు కరెక్ట్, అసలు కులం అనేది అవసరమా అని మా అమ్మాయిలు ఇద్దరు కూడా చాలాసార్లు అడగడం జరిగింది. నిజానికి మిగిలిన వాటిలో కుల ప్రస్తావన అనేది ఎక్కడైనా వస్తే ఒకే ఒక్కసారి, ఎక్కువగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం మ్యారేజ్ అప్పుడు ఏమైనా కుల ప్రస్తావన రావాలేమో తప్ప మిగిలిన సందర్భాల్లో ఎక్కడా కూడా కులాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదనేది నా భావం, మా ఇంట్లో వాళ్ళందరి భావం కూడా. ముఖ్యంగా గెలుపు గెలుపు అంటారు. గెలుపు అనేది పెద్ద ఎక్కువ డిఫరెన్స్లో ఏమీ లేదు. 2% ఓటింగ్ తోటే రాష్ట్రంలో గవర్నమెంట్ ఎవరు వస్తుంది అనేది ఖచ్చితంగా నిర్ధారణ చేస్తుంటారు. అసలు యువతకి ఎంత ఓటు పర్సంటేజ్ ఉంది? ఒక ఎలక్షన్ జరిగిందంటే ఎలక్షన్లో 10% ఓటింగ్ యువత ప్రభావితం చేస్తుంది. యువత ప్రభావితం ఎలా ఉంటుందంటే, ఒక యువత వాళ్ళు తలుచుకుంటే వాళ్ళ అమ్మగారిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వాళ్ళ అన్నయ్యని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వాళ్ళ చెల్లెలు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వాళ్ళ అక్కలు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. కానీ వాళ్ళ నాన్న ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. వాళ్ళ నాన్న ఎంతసేపు కూడా రాజకీయ పరంగా ఆలోచించుకుంటాడు, లేదా కులపరంగా ఆలోచించుకుంటాడు, లేదా నాకు స్నేహితులు అని చెప్పి ఆలోచించుకుంటాడు. కానీ ఇవన్నిటిని దాటుకుని యువత మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఇన్స్పైర్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి ఓటు కూడా ఒక వ్యక్తి మంచివాడు ఎవడని ఆలోచించి ఖచ్చితంగా ఓటు వేయించే పరిస్థితి యువతకే ఉందనేది నేను అందరికీ తెలుస్తున్న విషయం.
దయచేసి యువత అందరినీ కూడా నేను కోరుకునేది ఒక్కటే, మీరందరూ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయండి. ఇక్కడికి వచ్చింది యువత కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ మీరు క్లాస్లోకి వెళ్తే మీరు ఒక్కరైతే మీ క్లాస్లో ఉండి 30 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. ఒక ఊర్లో మీరు ఉంటే ఆ 1000 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. ప్రతి ఒక్కరిని కూడా మీ యువత అంతా ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రతి ఓటుని కూడా దాని విలువ అందరికీ తెలియజేసి ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం మన నియోజకవర్గానికే కాదు, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా ఉంది. కాబట్టి దాన్ని అందరికీ తెలియజేసి మీ అందరూ కూడా మొదటి ఓటుని ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుని మంచిగా ఓటు వేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గం గురించి చెప్పాలంటే సుభాష్ గారి గురించి చెప్పాలంటే ఆయన మన నియోజకవర్గం వ్యక్తి కానప్పటికీ కూడా అతన్ని ఇక్కడికి తీసుకొచ్చి మనకి క్యాండిడేట్గా ఇచ్చారంటే ఒక వ్యక్తిని, మంచి వ్యక్తిని సెలెక్ట్ చేశారు. మంచి వ్యక్తిని సెలెక్ట్ చేయడమే కాకుండా ఒక విద్యావేత్త, అదేవిధంగా ఒక అడ్వకేట్, సమాజంలో మంచి చెడులు అన్నీ తెలుసున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనందరం ఎన్నుకోవడం వల్ల ఖచ్చితంగా మన నియోజకవర్గానికి మంచి జరుగుతుందని మా అందరికీ కూడా ఆలోచన ఉండబట్టే ఈరోజు మేమందరం కూడా ఆయన వెనకాల ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా హరీష్ గారు కూడా ఒక యువత నుంచి వచ్చిన వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఇంకో 30 సంవత్సరాల పాటు రాజకీయం చేయగలిగిన వాళ్ళు. 30 సంవత్సరాల పాటు రాజకీయం ఈ రోజు మనం వాళ్ళని మనం నగ్గించుకుంటే 30 సంవత్సరాల పాటు ఒకవేళ ఒక 10-15 సంవత్సరాల తర్వాత పొల్యూట్ అయినా యువతలో ఉండగా మాత్రం పొల్యూట్ అవ్వరు, సమాజం కోసం ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి నాయకుల్ని మన అందరం కూడా ఎన్నుకుని ఖచ్చితంగా బీజేపీ, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు ఉమ్మడి అభ్యర్థి అయిన వీళ్ళిద్దరిని కూడా నగ్గించాలని మేము అందరూ కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై హింద్.